ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకొంటిని. యోనా గ్రంథము రెండవ అధ్యాయము ఏడో వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేస్తే మహోన్నతుడైన దేవుడు మనకనుగ్రహించిన వాక్య భాగమును బట్టి మనము ధ్యానించుకుందాం. ప్రియులారా, సమస్యల్లో ఉన్నప్పుడు, ఏదైనా ప్రమాదములో ఉన్నప్పుడు భక్తుడు దేవుణ్ణి జ్ఞాపకము చేసుకుంటున్నాడు. ఈ రాత్రి నీ సమస్యల్లో, నీ బాధల్లో మరి నువ్వు ఎవరిని జ్ఞాపకము చేసుకుంటున్నావు? ఈ లోక సంబంధులైతే ఏదైనా ఊహించని ఇబ్బంది రాగానే, అనారోగ్యము రాగానే వారికి జ్ఞాపకము వచ్చేది ఏ ఆసుపత్రి మంచిది, ఏ ఏరియాలో ఏ డాక్టర్ గొప్పోడు అని. ఏదైనా ఆర్థికపరమైన ఇబ్బంది రాగానే ఎవరైతే మాకు ఈ కష్ట సమయంలో సహాయము చేస్తారు, అడగగానే ఎవరు డబ్బులిస్తారు, లేదా ఏదైనా న్యాయపరమైన సమస్యలు రాగానే ఏ నాయకుడున్నాడు మాకు న్యాయము తీర్చడానికి, ఏ లాయరు ఉన్నాడు మా తరఫున వాదించడానికి అని లెక్కలు వేసుకుంటూ ఎవరిని జ్ఞాపకము తెచ్చుకుంటారు అనంటే మనుషులను జ్ఞాపకము తెచ్చుకుంటారు. కానీ ప్రియులారా, యోనా ఎవరిని జ్ఞాపకము తెచ్చుకుంటున్నాడు అనంటే దేవుణ్ణి జ్ఞాపకము తెచ్చుకుంటున్నాడు. కొందరు అనొచ్చు, మేము కూడా దేవుణ్ణి జ్ఞాపకము మేము కూడా దేవుణ్ణి జ్ఞాపకము చేసుకుంటున్నామండి అని. మంచిదే ప్రియులారా, కానీ ఎప్పుడు జ్ఞాపకము చేసుకుంటున్నారు అనేది ఈ రాత్రి మొదట మనం ఆలోచన చేయాలి. మొదట మన ఆలోచన మనకు సమస్య రాగానే ఎవరి మీదికి వెళ్ళింది అనేది రోజు మనం ఒక్కసారి పరీక్షించుకోవాలి. ఈ లోకపరమైన ఎంపికలు అన్నీ అయిపోయిన తర్వాత, డాక్టర్లు చేతులెత్తేసిన తర్వాత, అధికారులు మేమేమి చేయలేము, మీ ఆస్తి పోవాలి అని చెప్పిన తర్వాత, లాయర్లు మీ వైపు న్యాయము జరగడము కష్టమే అని మాట్లాడిన తర్వాత కాదు మనకు దేవుడు గుర్తుకు రావాల్సింది. మన మొదటి ఆలోచన, మన మొదటి జ్ఞాపకము దేవుడై ఉండాలి, దేవుడే కావాలి. అప్పుడు మనము నిజమైన విశ్వాసములో, భక్తిలో ఉన్నట్లు. ప్రియులారా, జోసెఫ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతడు చిన్నప్పటి నుంచి చర్చిలో పెరిగాడు. దేవుని మీద అపారమైన విశ్వాసం ఉండేది. అతని జీవితము ప్రశాంతముగా, ఆనందముగా సాగిపోతుంది. కానీ ఒకరోజు అనుకోకుండా అతని జీవితంలో ఊహించని తుఫాను వచ్చింది. అతని వ్యాపారం అకస్మాత్తుగా నష్టములో కూరుకుపోయింది. అప్పులు పెరిగిపోయాయి. జోసెఫ్ నిరాశలోనికి వెళ్ళిపోయాడు. తన జీవితము అంధకారములోనికి కూరుకుపోయినట్లుగా భావించాడు. తాను ప్రార్థన చేయడం మానేశాడు. దేవుడు తనను విడిచిపెట్టాడని అనుకున్నాడు. కానీ ఒకరోజు అతను తన ఇంటి దగ్గరలోని సముద్రపు ఒడ్డుకు వెళ్ళి ఒంటరిగా కూర్చున్నాడు. అతని మనసులో ఒకటే ఆలోచన, ఇక నా జీవితము ముగిసిపోయిందని. ఆ సమయంలో ఒక చిన్న పడవ సముద్రములో ఎదురైన అలల వల్ల మునిగిపోతుండటము అతడు చూశాడు. ఆ పడవలోని మత్స్యకారుల అరుపులు అతనికి వినిపించాయి. జోసెఫ్ వెంటనే ఏమి ఆలోచించకుండా ఆ పడవ దగ్గరకు వెళ్ళి మత్స్యకారులను రక్షించాడు. వారందరూ సురక్షితముగా ఒడ్డుకు చేరుకున్నాడు. ఆ మత్స్యకారుల్లో ఒక వృద్ధుడు జోసెఫ్ దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, దేవుడు నిన్ను మా రక్షణ కోసం పంపాడు. నువ్వు సరైన సమయంలో వచ్చి మమ్మల్ని రక్షించావు. ఈరోజు నీవు గనక లేకపోతే మేము ప్రాణాలతో ఉండేవాళ్ళము కాదు అని. ఆ వృద్ధుడి మాటలు జోసెఫ్ యొక్క హృదయాన్ని తాకాయి. ఆ క్షణములో అతడు యోనా ప్రవక్తను గుర్తు చేసుకున్నాడు. కూపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని అన్న వచనము ప్రకారం జోసెఫ్ ఆ క్షణములో తనలో ఉన్న నిరాశ, భయము అన్ని వదిలిపెట్టి దేవునికి కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. తాను దేవుని నుంచి దూరముగా వెళ్ళిపోయినప్పుడు కూడా దేవుడు తనని ఒంటరిగా విడిచిపెట్టలేదని, ఒక ప్రవక్త ద్వారా అతనికి మార్గము చూపించాడని జోసెఫ్ గ్రహించాడు. ఆ రోజు నుంచి ప్రియ సహోదరి సహోదరులారా, జోసెఫ్ దేవుని మీద మరింత విశ్వాసముంచాడు. ప్రార్థనలో దేవుని మీద ఆధారపడటం నేర్చుకున్నాడు. అతని వ్యాపారము కూడా మెల్లమెల్లగా కోలుకుంది. జోసెఫ్ తన జీవితంలో ఎటువంటి కష్టాలు వచ్చినా దేవుని మీద నమ్మకము ఉంచడము నేర్చుకున్నాడు. ఆ రీతిగానే ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కష్టాలు, నిరాశలు ఎదురైనప్పుడు మనము దేవునిపై నమ్మకము కోల్పోకూడదు. యోనా ప్రవక్త తన ప్రాణము పోయే స్థితిలో కూడా దేవుని మీద ఆధారపడి ప్రార్థన చేసి రక్షింపబడ్డాడు. అదే విధముగా మనము కూడా కష్ట సమయాల్లో ప్రార్థన చేయడము ద్వారా దేవుని సహాయము పొందవచ్చు. దేవుడు మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. మనము ఆయనను మన హృదయములో జ్ఞాపకము చేసుకుంటే చాలు. మన సమస్యలన్నీ ఆయన పాదముల చెంత అర్పించి ఆయన మీద పూర్తిగా ఆధారపడదాం. దేవుడు మన ప్రార్థనలకు తప్పకుండా ఆలకిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకరోజు అమెరికాలో ఒక యూనివర్సిటీలో ఒక సర్వే చేశారు. అదేంటంటే, మీరు టైములో చనిపోతారు, పది నిమిషాల్లో మీకు చావు రాబోతుంది, అనగా మీకు ఎవరు జ్ఞాపకము వస్తారు అని వారిని కొన్ని చిన్న తెల్ల కాగితాలిచ్చి రాయమంటే దాదాపు అందరూ కూడా తమ బిడ్డలని, తమ తల్లిదండ్రులని, తమ ప్రియురాలని, ప్రియులని, ప్రియుడని, తాము పెంచుకుంటున్న జంతువులని, ఇక వారు దేనినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో, దేని గురించైతే ఎక్కువగా శ్రద్ధ కలిగి ఉన్నారో అదే రాశారు. ఎవరు కూడా దేవుని పేరు రాయలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక సంబంధులందరూ కూడా ఈ లోకాన్నే ఆశ్రయిస్తారు. ఆత్మ సంబంధులు దేవుణ్ణి ఆశ్రయిస్తారు. యోనా ఈ మాట చెప్తున్నప్పుడు అతనేదో చర్చిలోనో లేదా ఏదో దేశంలోనో ఏదో జైల్లోనో లేడు. కానీ యోనా ఈ మాటలు పలుకుతున్నప్పుడు పెద్ద చేప కడుపులో ఉన్నాడు. తన ప్రార్థన, తన గోడు దేవునికి వినిపిస్తున్నాడు. ప్రియులారా, గడిచిన సంవత్సరాలలో కొంతమంది మునిగిపోయిన టైటానిక్ షిప్ని చూద్దామని సముద్రపు అడుగునకు వెళ్లారు. వారు వెళ్ళినటువంటి ఆ చిన్న సబ్మెరైన్లో ఏదో ఒక సమస్య వస్తే భూమిపైన ఉన్న వారిని సంప్రదించడానికి వారు చేసిన ప్రయత్నము సఫలము కాలేదు. భూమిపైన ఉన్న వారి టీం సభ్యులు కూడా వారి కోసము ప్రయత్నించారు. కానీ సరి అయిన సిగ్నల్ రాక అదెక్కడుందో తెలియలేదు. అందులో ఉన్న వారంతా కూడా చనిపోయారు. విషాదముగా వారి కథ ముగించబడింది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, యోనా కథ విషాదముగా ముగించబడలేదు. భూమి మీద ఉన్న ఎవరితో యోనాకు సంబంధము లేదు. డైరెక్టుగా ఆకాశమందు ఆసీనుడైన దేవుణ్ణి యోనా కాంటాక్ట్ చేశాడు. సిగ్నల్ చాలా స్ట్రాంగ్గా ఉండింది. మొరపెట్టగానే ప్రియ సహోదరి సహోదరుడా, గమనించండి, దేవుడు యోనా మొరను ఆలకించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే అదే అధ్యాయములో యోనా ఇలా అంటున్నాడు, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరమిచ్చెను అని ఆ విధముగా యోనా ప్రార్థించి చేప కడుపులో నుండి బయటకు వచ్చి సజీవముగా జీవించాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఉపద్రవములో, నీ సమస్యలో, నీ బాధల్లో, నీకున్న ఇబ్బందుల్లో నువ్వు జ్ఞాపకము చేసుకోవాల్సింది, నీవు సహాయము అడగాల్సింది, నీకు గుర్తుకు రావాల్సింది ఎవరో తెలుసా? యేసయ్య. ఆయన నీకు గుర్తొస్తే నీవు రక్షించబడ్డట్టే. ఆ ప్రమాదము నుండి, ఆ సమస్య నుండి నీవు విడిపించబడ్డట్టే. నీ సమస్యలో ఈ లోకాన్ని కాంటాక్ట్ చేయాలని చూడకు, సిగ్నల్ ఉండదు. దేవుని కాంటాక్ట్ చేయి, ఫుల్ సిగ్నల్ ఉంటుంది. ఎప్పుడు పిలిచినా, ఎప్పుడు నువ్వు ప్రార్థించినా, ఎప్పుడు యేసయ్యా అని నువ్వు మొరపెట్టినా ఆయన నుండి నీకు ప్రత్యుత్తరం వస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకున్న అపాయకరమైన పరిస్థితిని బట్టి దుఃఖించకు, బాధపడకు. ఈ లోకములో అందరినీ సహాయము అడిగాను, ఒక్కరు కూడా నన్ను రక్షించలేకపోయారని దుఃఖించకు. కానీ యేసయ్య నీకున్నాడని, నీకోసము రక్తము కార్చాడు, నీకోసము కొరడా దెబ్బలు తిన్నాడు, నిన్ను విడిపించడం కోసము ఆయన ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు. కాబట్టి ఆయనకు ప్రార్థించు, అప్పుడు నువ్వు విడిపించబడతావు, నువ్వు రక్షించబడతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, విన్న వాక్యము మన జీవితములో ఫలభరితముగా ఉండులాగున ఈ సమయంలో ఈ మాటలు వింటున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన సజీవమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. అయా, ఈ రాత్రి తండ్రి మీ అద్భుతమైన వాగ్దానము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయా, నమ్మదగిన దేవుడవు, సహాయకుడవు ప్రభువా, మాకు వచ్చినటువంటి సమస్యల్లో ఇబ్బందుల్లో మేము మనుషులను ఆశ్రయించి ప్రభువా మాకున్న సమయాన్ని వ్యర్థము చేసుకుంటున్నామేమో తండ్రి, ఈ రోజున మీ యొక్క వాక్యము ద్వారా సూటిగా మాతో మాట్లాడారు. అవును తండ్రి, సమస్య రాగానే, కష్టం రాగానే, ఇరుకులు రాగానే, ఇబ్బందులు రాగానే మొదటిగా తండ్రి మిమ్మల్ని ఆశ్రయించే బిడ్డలముగా మేమున్నట్లయితే అయ్యా మా జీవితము ధన్యము అని రాత్రి తండ్రి మీ వాక్యము ద్వారా సూటిగా తేటగా నాతో మాతో మాట్లాడి అయా మమ్మల్ని సరిచేసిన మీ అమూల్యమైన మాటలను బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఎందరైతే సమస్యల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో అయా వారికి వచ్చిన ఇబ్బందులను బట్టి మనుషులను ఆశ్రయించకుండా మిమ్మల్ని ఆశ్రయించుట మేలు అని తెలుసుకొని అయా మీ వైపు తిరిగి మీ పాద సన్నిధిలో మోకరించి మిమ్మల్ని ఆశ్రయించగలిగేటటువంటి కృపను బిడ్డలకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలను ముట్టి సంపూర్ణమైన స్వస్థతను బిడ్డలకు దయచేసి ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని దయచేసి కొడికి గాని ఎడుమకు గాని తొలగకుండా వారి చేయి పట్టుకొని నడిపించమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ నిస్సహాయంగా ఉన్న ప్రతి బిడ్డను ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో, కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి ఆర్థిక లేమిని తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ ప్రేమ కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ఒంటరిగా ఉన్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి, బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక తండ్రి ఎంతో మంది బిడ్డలు కన్నీరు కారుస్తూ మీ వైపు చూస్తున్నారు నాయన. అలాంటి బిడ్డలను కూడా ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, మీ సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి, అయా ఏ ఏ ప్రాంతాల్లో మీ రక్షణ సువార్త అందించబడటం లేదో తండ్రి, ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు తండ్రి మీ రక్షణ సువార్తను విని అయా మీ సిలువ మార్గంలో నడిచే గొప్ప శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయా వారి జీవితాలలో కొరతగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.